మంచిగా మాట్లాడతాం. మేము వాళ్ళు తెలుసా?
తెలియదన్న, మీ వల్ల నాకేం తెలుసు, నాకేం తెలుసు.
తెలియదు కదా. తెలియకపోతే మాది TV 1000.
దగ్గర ఉంది. సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
TV 1000 అంటే 9 TV 10 TV ఉంటాయి చూడు, B6 ఉంటాయి చూడు, అట్లా కాదు.
అది ఏడు ఉంటది?
మాది 1000 TV channel పేరు.
ఎప్పుడైనా విన్నావా?
అది మాది న్యూస్ ఛానల్, మాది తమ్ముడు న్యూస్ ఛానల్.
అది ఎప్పుడు
అసలు మేము ఎక్కడ నుంచి వచ్చినామని కూడా ఏం అడగవా?
అది
నడుచుకుంటూ వచ్చినాం. అంటే నీకు పైసలు
అన్నా, నేను కాలేజీ బంక్ కొట్టి తిరుగుతున్నా, మీరు నన్ను పిలిచి మళ్ళా
అంటే బంకు కొట్టి అందరినీ మర్డర్ చేసుకుంటా బంకులు కొట్టుకుంటా కామర్షియల్ ఆడేస్తున్నా.
ఇలా రాత్రికి రాత్రి మారిపోయారంట్రా, ఏంట్రా?
పోలీస్ స్టేషన్ పేరు చేసి పెడతాం.
అన్న, నన్ను ఇష్టపెట్టారా? అన్న ఇష్టపెట్టన్నా.
పేరు చెప్పు.
అన్న ఇష్టపెట్టన్నా.
మర్డర్ చేసిన పేరు చెప్తా. మర్డర్ చేసిన పేరు తేజనా?
తేజ్ అన్న.
గ్యాప్ ఇవ్వరా, గ్యాప్ ఇవ్వు.
మీ కాలేజ్ లా క్వశ్చన్ పేపర్ లీక్ అయిందట. అవి మీరే మీకు 500 ఇచ్చి 500 500 ఇస్తే మీరు లీక్ చేసిరట పేపర్లు. మీరే. నీ పేరు ఏం పేరు? నీ పేరు ఏం పేరు? నీ పేరు? సో చూస్తారు కదా గాయ్స్. అరే తమ్మి చెప్పు తమ్మి. అరే తెలుసు కదా, ఇంకా ఇద్దరైతే అయిపోయారు, ఇంకెవరు వస్తే వాళ్ళని అడుగుదాం. అరే తమ్ముడు ఇట్లా ఇట్లా ఏయ్. ఇట్లా. నీ పేరు ఏం పేరు?
శ్రీరామ్ కుమార్.
ఆ?
శ్రీరామ్ కుమార్.
ఏం పేరు? శివకుమారా? చచ్చిపోయిన శివమా?
నేనా వెళ్ళిపోతానా? నేను తీసుకున్నా 5 లక్షలు చూస్తున్నాను, కలుస్తాను, ఏం కలుస్తున్నా ఉండి.
అంటే చేయలేవా?
చేయలేను నేను. అడుగుతున్నాను అన్న, వెళ్ళిపోతున్నాను.
అరే అరే ఆవురా. అరే. అందుకు మీరు
కాదన్నా మరి ఏంది?
నువ్వు అది కాదు, నీకు ఎట్లా అనిపించి భయపడ్డావా?
భయపడ్డా మరి, భయపడరా?
సరే సరే సరే, ఏం లేదు. మనది అడిగితే చెప్తా, చెప్పకపోతే అడుగుతానే న్యూస్ ఛానల్ నుంచి మనం వచ్చినాం.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
సరేనా? లైక్, కామెంట్, షేర్, సబ్స్క్రైబ్ అంట ఒకసారి.
లైక్ చేయండి, కామెంట్ చేయండి.
రావట్లేదే.
పక్కన ఇప్పుడు మన నక్షత్ర హాస్పిటల్ ఉందా కామారెడ్డిలో? పక్కన ఒక బ్యూటీ పార్లర్ ఉంది. నాకు చెవుడు కొద్దిగా దగ్గరికి వెళ్ళి చెప్పండి. మీరు ఇటు వింటున్నారు కదా guys, స్పష్టంగా లైవ్ కూడా పర్ఫార్మెన్స్ చూస్తారు కదా, ఇంత స్పష్టంగా
అక్కడ లేము.
నా కొడకా పోరా బయటికి.
చూస్తారు కదా, ఇంత స్పష్టంగా వీళ్ళే చెప్తారు మేమే చేసినాం, దేని కోర్టుకు వచ్చినా పోలీస్ స్టేషన్ కి వచ్చినా ఎక్కడికి వచ్చినా సాక్షుల మేమే అంటారు. నిజమేనా?
మీరేంటో మీ విధానాలు ఏంటో ఇప్పటికి నాకు అర్థం అవరో బాబు.
అవునంట, ఇది అవునంట. మా ఛానల్ పేరు అడగలేను ఇంకా మీరు.
మీ ఛానల్ పేరు?
మాదా లక్కీ కప్పులు అనే ఫేక్ న్యూస్ ఛానల్ అనేది.
I think వాటో what.
So guys అంతా దొంగతనం చేసింది మేమని చెప్పి స్పష్టంగా చెప్తున్నారు వీళ్ళు.
అన్న మీరు ఎవరు, మీ పేరేంటిది, మీ కంపెనీ ఏంటి, అసలు మీకు ఐడి కార్డ్స్ లేవు కదా, మీరు మా ఛానల్ అన్నప్పుడు ఛానల్ ఐడి కార్డు ఉండాలి కదా. ఏది మీ ఐడి కార్డు ఏది?
ఓకే, సో గాయస్ చూస్తురా, ఐడి కార్డులు ప్రూఫ్స్ అన్ని ఉంటే తప్ప మేము చెప్పము చెయ్యమని చెప్పేసి ఏంది తప్పు నొప్పుకోమని చెప్పేసి చెప్తున్నారు. అదేనా మీరు చెప్పాలనుకుంది?
మేము చెప్పేది అది కాదు, మీరు అన్ని అడుగుతున్నారు కదా, మేము స్టూడెంట్స్, మేము ఎందుకు దొంగతనం చేస్తాం?
స్టూడెంట్స్ అయితే కమ్మలు పెట్టుకోలేరా?
అంటే మాకు మా దగ్గర మనీ ఉండవా? మేము తీసుకోమా?
ఏడ కొన్నారు అవి?
షాప్ లో కొన్నాం,
షాప్ కాదు బ్యూటీ పార్లర్ లో మీరు దొంగతనం చెప్పింది,
షాప్ లో కొన్నారా?
బ్యూటీ పార్లర్ లో కొనలేం. మీరు ఇలాంటి క్వశ్చన్స్ అడిగితే మేము కంప్లైంట్ ఇస్తాం, పోలీస్ లో కంప్లైంట్ ఇస్తాం.
కంప్లైంట్ ఇస్తారా?
పోలీస్
అంటే చేసింది.
మేము దొంగతనం చేయలేదు, మాకు తెలియదు.
అరే సో గాయస్ ఇవాళ ప్రాంక్ ఎట్లా చేస్తామో మాకు కూడా తెలియదు ఇవాళ ప్రాంక్. కానీ జెన్యున్ గా ఎవరు వస్తే వాళ్ళ మీద చేద్దామని అయితే ప్రకాష్ నేనైతే అనుకుంటున్నాం. ఎవరు వచ్చినా సరే వాళ్ళ మీద ఖచ్చితంగా చేస్తాం. అంటే చెప్పిన ఆల్మోస్ట్ మీ కంటెంట్ చెప్పే ఉన్నా కదా, ఎవరు వస్తే వాళ్ళు. ఓకే ఒక నిమిషం బ్రో, ఒకసారి ఒక నిమిషం. నీ పేరు ఏం పేరు?
నా పేరు నీకెందుకన్నా?
గట్టిగా మాట్లాడతాముడు, గట్టిగా మాట్లాడు.
నా పేరు మీకెందుకన్నా?
ఆయనకి చెవులు వినపడవు.
అంటే నీ పేరే అంతనా?
నా పేరే అంత.
నీ మంచిగా మాట్లాడతాం మేము వాళ్ళు తెలుసా?
తెలియదన్నా, మీ వల్ల నాకేం తెలుసు.
తెలియదు కదా. తెలియకపోతే మాది TV 1000 అంటే 9 TV 10 TV ఉంటాయి చూడు, V6 ఉంటాయి చూడు, అట్లా కాదు మాది 1000 TV channel పేరు.
అది ఏడు ఉంటది?
ఎప్పుడైనా విన్నావా?
ఎప్పుడు వినలేదు.
అది మాది న్యూస్ ఛానల్, మాది తమ్ముడు News channel.
అది ఎప్పుడు వినలే.
అయితే ఏంటంటే ఇక్కడ ఒక మర్డర్ జరిగింది నిన్న నైట్లో. ఆ మర్డర్ కి మీకు ఏమైనా సంబంధం ఉందా?
లేదన్నా, నాకేం తెలియదన్నా,
గట్టిగా మాట్లాడు, మళ్ళీ తప్పు ఏంది నీకు? గట్టిగా మాట్లాడు.
అరే ఎందుకు
ఏమన్నా అడుగుతున్నాం తమ్మి.
నాకేం తెలియదన్నా.
సో గైస్ వింటున్నారు కదా, మర్డర్ నాకు తెలుసు చేసిన అని అంటున్నాడు.
అన్నా నాకేం తెలియదన్నా, నువ్వు తెలియంది నాకేం తెలియదన్నా,
ఏందన్నా
ఆయనకి చెవుడు జర జర గట్టిగా చెప్పు.
నాకు చెవుడన్నా సరిగా వినిపించదన్న నాకు.
నాకేం తెలియదన్నా.
సో వింటున్నారు కదా guys, తెలుసు తెలుసు అని చెప్పేసి అంటారు. అంటే నువ్వు ఒక్కను ఇంకా మీ గ్యాంగ్ లో ఇంకెవరైనా ఉన్నారా?
అన్నా మీరు వల్ల నాకు తెలియదు, నేను వల్ల మీకు తెలియదు. పిలిస్తే వచ్చినా మళ్ళీ మీరేందన్నా?
అంటే పిలుస్తే సంపన్నికి సావనికి కూడా పోతావు అన్నట్టు అట్లా కూడా.
అన్నా తెలియదన్నా, మీరు వల్ల నాకేం తెలియదు
మళ్ళీ ఎందుకు ఆగమవుతున్నావు? తప్పు అయినప్పుడు నీకెందుకు ఆగం చెప్పు?
అన్నా. నిజంగా నాకు తెలియదన్నా, నిజంగా తెలియదు
నిజంగా తెలియదా? సరే మీది ఏ ఊరు?
గిట్ చూసి చెప్పు కదా.
గట్టు చూడు, మళ్ళీ అన్ని కెమెరా సైడ్ చూడు, నీకు ఎందుకు భయపడుతున్నావు? అంటే నీకు ఎంత ఇచ్చారు పైసలు? ఎంత ఇచ్చారు? జేబులో ఉన్నాయి పైసలు?
అన్నా.
1,00,000 రూపాయలు ఉన్నాయి.
చార్జ్ అన్నా, ఆ బస్ చార్జ్ అన్నా.
బస్ చార్జా? అంటే ఇది డీలింగ్ చేస్తే నీకు పైసలు ఇస్తానా?
అన్నా నేను కాలేజీ బంక్ కొట్టి తిరుగుతున్నా, మీరు నన్ను పిలిచి మళ్ళా
అంటే బంకు కొట్టి తిరిగి మర్డర్ చేస్తావా?
అంటే బంకు కొట్టి అందరినీ మర్డర్ చేసుకుంటా బంకులు కొట్టుకుంటా కామర్షియల్ ఆడేస్తున్నా.
అన్నా నాకేం తెలియదు అన్నా.
అరే ఆవు బాయ్, అరే అరే
అరే
అన్నా
నేనేమో ఎత్తుకోము, అర్థమైందా? మా మీడియా వాళ్ళకి తెలిసింది.
అన్నా లేవన్నా, అన్నా.
అయితే తమ్మి తమ్మి ఇగో ఇగో అది కాదు, నువ్వు తప్పు చేయనప్పుడు నువ్వు ఎందుకు ఏడుస్తావు?
ఏ ఎందుకు ఏడుస్తున్నావు?
అన్నా నిజంగా నా అమ్మతోడు అన్నా, నాకు తెలియదు అన్నా.
ఏ చెప్పేను,
అరే తమ్మి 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 అది కాదు, నువ్వేం అట్లా చేయకు, ఏం ఆంగాకు.
అన్నా
అయితే ఏం లేదు, మా మీడియా వాళ్ళు లైవ్ టెలికాస్ట్ అనుమానాస్పదంగా కనిపించిన ప్రతి ఒక్కళ్ళని చూపిమని చెప్పేసి అన్నారు.
మా మీడియా వాళ్ళు చెప్పిర్రు.
నువ్వు మాకు అనుమానం కనిపించినావు.
అన్నా నాకేం తెలియదు అన్నా, నన్ను ఇష్టపెట్టు అన్నా.
ఆగు ఆగు ఆగు, అట్టటే ఎంత పార్ట్నర్షిప్ ఎంత ఇచ్చి చెప్పు.
ఎంత మర్డర్ చేసి ఎంత ఇచ్చిర్రు?
అన్నా ఏం లేదన్నా.
అటు చూసుకుంటే చెప్పు.
సో గాయ్స్, ఇప్పటి వరకు పార్ట్నర్షిప్ లో రూపాయి ఇయ్యనందుకే మనకు ఏం చెప్తలేడు. సో ఎందుకు చెప్తలేడు ఆయన ద్వారా తెలుసుకుందాం.
అన్నా
లే పైసలు ఇచ్చిర్రా లేవని ఇయ్యలే.
అసలు నీ పేరేం పేరు చెప్పలేవు, చెప్పు.
నా పేరు మీకెందుకన్నా?
ఈ లైవ్ టెలికాస్ట్ నడుస్తుంది, చెప్పకపోతే తప్పులు చెప్తున్నా. ముందరనే పోలీస్ స్టేషన్ ఉంది.
అన్నా ఇష్టపెట్టురా అన్న, నన్ను ఇష్టపెట్టురా అన్నా.
పేరు తీసి పెడతాం.
అన్నా ఇష్టపెట్టన్నా అన్నా ఇష్టపెట్టన్నా నువ్వు.
పేరు చెప్పు, నీ పేరు చెప్పు. మర్డర్ చేసిన పేరు చెప్తా, మర్డర్ చేసిన పేరు చెప్తా.
నా పేరు తేజ్ అన్న,
తేజనా? తేజ ఊరు
ఉప్పల్ అన్న.
ఉప్పల్వాయి తేజ అనే బాధితుడు ఏం చేసిండంటే నైట్ల ఇట్లా స్టంట్ అయితే ఆ ఏదైతే అక్కడ మర్డర్ అయిందో ఆ మర్డర్ స్థలంలో స్పష్టంగా ఉన్నా చూసినా చేసినా అని చెప్తుండు. సో thank you తమ్ముడు, నువ్వు ఎందుకంటే మర్డర్ చేసినా ఒప్పుకున్నందుకు.
అన్నా నేను ఒప్పుకోలేనా, ఇష్టపెట్టానా నన్ను అన్నా.
మన షేక్ హ్యాండ్ ఇచ్చినావు కదా తమ్ముడు, అంటే నాతోటి చేతులు కలిపినట్టు వాళ్ళతో కూడా చేతులు, అంటే నువ్వు పాకిస్తాన్ వాళ్ళకి ఏమైనా ఇన్ఫర్మేషన్ ఇస్తున్నావా?
అన్నా నువ్వు అన్నా సుంటోను కాదన్నా, నన్ను ఇష్టపెట్టన్నా అని.
అంటే ఇక్కడ ఉండే సెట్ చేస్తావు అందరికి.
అన్నా లేవనా
తమ్ముడు
అన్నా, అన్నా లేవనా అన్నా లేవనా అన్నా ఇష్టపెట్టన్నా అన్నా
అరే
అరే అరే
అన్నా ఇష్టపెట్టనా అన్నా అన్నా అన్నా
తమ్ముడు తమ్ముడు ఏం నువ్వు మర్డర్ చేయలేవు, ఏం చేయలేవు.
అయ్యో నువ్వు మర్డర్ చేయలేవు, ఎందుకు చేయలేవు, నువ్వు ఎందుకు భయపడుతున్నావు?
నువ్వు మర్డర్ చేసినావా?
చేయలే
చేయలేవు. నువ్వు ఎందుకు భయపడుతున్నావు? ఇట్లా మాలాంటి వాళ్ళు కూడా నీకు మళ్ళీ వచ్చి అడిగినా కానీ నువ్వు అట్లా ఒప్పుకోవద్దు, చేసినా అని డైరెక్ట్ వెళ్ళిపోవాలా. సరే నీ మంచితనంతో వచ్చి చేసినావు, కానీ ఏంటంటే అంత ప్రాంక్ తమ్మి.
అన్నా ఎంత
కెమెరా చూడు చూడు అంటున్నావు, కెమెరా
చూడు
భయపడ్డానన్నా
కనిపిస్తుంది
కెమెరా, అది కెమెరా అని చెప్పేసి నువ్వు చెప్తున్నావు కరెక్టే, కానీ ఏంటంటే అది ఫేక్ న్యూస్ రిపోర్టర్ అనే ఒక ప్రాంక్ ఇది, ఓకేనా?
నేను.
హాయ్ చెప్పమని వాళ్ళకి.
వాళ్ళందరికీ హాయ్ చెప్పు.
హాయ్.
నువ్వు ప్రాంక్ ఎట్లయినా ఎట్లా అనిపించింది ప్రాంక్?
బాగా అనిపించింది అన్న, కాకపోతే కొంచెం భయం అనిపించింది.
భయం అంటే
మర్డర్ అంటే మర్డర్ అంటే
మరి అంటే అంత మర్డర్ అంటే నేను ఎప్పుడు చేయలేదు, కాకపోతే ఇది రియల్ గా అడుగుతున్నారేమో అని నాకు చాలా భయం వేసింది.
చేస్తావు. మరొక మర్డర్ ఉంది 10 లక్షలు డీలింగ్
లేదన్నా నేను అసలు కానన్నా.
సరే మనం like comment share and subscribe అని చెప్పు.
లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇంకేమైనా మర్డర్ కూడా చేయమని
మర్డర్ చేయకండి, మర్డర్ చేయకండి.
చూసినా
చూస్తారు guys, ఒక ప్రాంక్ అయితే అయిపోయింది. సో గైస్ చూస్తారు కదా, మళ్ళీ ఇంకా ఇంకా అయితే మేకలు అయితే వస్తున్నాయి, మేకలకు కూడా అడుగుదాం మనం. ఓకేనా బ్రో?
బాయ్.
ఒక నిమిషం.
Okay bro, hi bro, hi. అయితే మీ పేరు ఏం పేరు? శ్రీరామ్. మీ పేరు ఏం పేరు? సో గాయ్స్ చూస్తారు కదా, నిన్న అంటే ఇప్పుడు ఇంటర్ వాళ్ళకి టెన్త్, సారీ టెన్త్ కాదు, ఇంటర్ వాళ్ళకి డిగ్రీ వాళ్ళకి ఎగ్జామ్స్ నడుస్తున్నాయి కదా. ఈ పేపర్స్ అన్ని క్వశ్చన్స్ పేపర్ లీక్ అవుతున్నాయి. ఒక మూట వచ్చింది కామారెడ్డికి దొంగతనం చేయడానికి మూట. ఆ మూటలో బాగా సామీలు వీళ్ళే ఉన్నారు. మన మీ ప్రిన్సిపాల్ దగ్గరకు పోయి మాకైతే ఇన్ఫర్మేషన్ వచ్చింది.
మనకైతే తెలిసింది.
అసలు మేము ఎవరన్నా అడగరా?
సార్ అన్న ఎవరన్నా మీరు అసలు? మాకు ఏం సంబంధం లేదన్న మాకు.
మేమా?
ఎందుకు
అది కాదు, ఇటు దగ్గర దగ్గర చెప్తా,
దగ్గర రారి, మీరేమైనా తీసిరా?
అన్నా అన్న
తప్పే అది కాదు చెప్తా నేను. మేము ఏంది లకిడిగా పూల్ అనే న్యూస్ ఛానల్ రిపోర్టర్స్ మేము. అయితే ఏంటంటే మీ కాలేజ్లో క్వశ్చన్ పేపర్ లీక్ అయిందట. అవి మీరే మీకు 500 500 500 ఇస్తే మీరు లీక్ చేసిరట పేపర్లు.
అది మాకు తెలియదన్నా.
ఉన్నాయా జేబులో పైసలు?
అన్న చెప్తానా లేదన్నా.
మీరే. నీ పేరు ఏం పేరు? నీ పేరు ఏం పేరు?
శ్రీరామ్.
నీ పేరు? సో చూస్తారు కదా గాయ్స్, వీళ్ళే శ్రీరామ్ భరత్.
బర్
శ్రీరామ్ భరత్ వీళ్ళే స్పష్టంగా ఒప్పుకుంటున్నారు, మేమే
అన్న అన్న
అన్న మేము
తీసినాం, మేమే చేసినామని,
అన్న అన్న ఏందన్నా
కాదన్నా,
అని కొంచెం
మేమే తీసినామని,
కాదన్నా.
చెవుడు చెవుడు జర గటే.
మేమేం
మేమే చేసినామని
అన్న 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 చెప్పండి అన్న,
చేయలేమన్నా.
దగ్గర రండి, దగ్గర రండి.
మీరన్నా చెప్పండి అన్న,
మీరన్నా చెప్పండి అన్నా.
మీరు ఏం అబద్ధాలు అడిగినా లైవ్ టెలికాస్ట్ నడుస్తుంది, చెప్పండి.
చెప్పండి అన్న. అన్న అన్న చెప్పండి, మేమెందుకు
నాకు
కొంతమంది చెవుడు ఉంది కొంచెం
అన్న,
తెలియదన్నా,
గటే.
మేమేం చేస్తాం?
మేము ఏం చేస్తామన్నా?
మీకు డీలింగ్ ఎంత? మళ్ళీ చిన్న పిల్లల పెన్సిల్ కూడా దొంగతనం చేసినారట.
ఇవేంది పేపర్లు?
ఏ లేదన్నా, లేదన్నా,
ఇవేంది పేపర్ ఏంది? ఇవేనా లీకేజ్?
అంటే ఇది అదేనా పేపర్?
కాదన్నా, ఇది ఎగ్జామ్
కాదన్నా, ఇది
చిన్న పిల్లల క్వశ్చన్ పేపర్ లీక్ అయ్యింది. చిన్న పిల్లల పెన్సిల్
మేమెందుకు చేస్తామన్నా, మాకేం
మేమెందుకు చేస్తామన్నా?
5 రూపాయలు పెట్టుకుంటే వచ్చేయడానికి ఆ వీటిలో కూడా మీరు చిన్న పిల్లల
సంబంధం లేదు అన్న. మేము
ఏ లేదన్నా, మేమెందుకు చేస్తామన్నా?
దొంగతనం చేస్తున్నారట.
చక్కగా కాలేజీకి పోమన్నా, మళ్ళీ మేము దొంగతనం చేసామని చెప్తున్నాను అన్న మీరు.
మరి కాలేజ్ పోకుంటే ఇట్లా తిరిగి పేపర్లు ఏమన్నా
కాలేజ్ సో చూస్తారు కదా, కాలేజ్ పోకుండా క్వశ్చన్ పేపర్, ఇది ఏం పేపర్ నాకు కూడా సరిగ్గా తెలియదు. ఇది మన పిఎస్ వల్ల కూడా చాలా ఇదే కేసులు నడుస్తున్నాయి.
అన్న అన్న ఏం మాట్లాడుతున్నా అన్న, మీరన్నా చెప్పండి అన్న.
క్వశ్చన్ లీకింగ్ లా, so question
అన్న మీరన్నా చెప్పండి అన్న.
అన్న చెప్పండి అన్న,
leaking paper రా వీళ్ళైతే స్పష్టంగా
అని
చెప్పండి
కనిపిస్తుంది. సో చెప్పు, ఎంత మాట్లాడుతుంది,
అన్న. ఏం
అరే మాకు తెలియదన్నా,
మీకు ఎంత ఇస్తాను?
సంబంధం లేదన్న మాకు అసలు.
మాకేం సంబంధం లేదన్న, అది మాకేం సంబంధం లేదు.
ఎవరన్నా మీరు, మీ పేరేంది అసలు?
సో చూస్తారు కదా, నిజాలు ఉన్నాయి ఉన్నట్లు అడిగితే వీళ్ళు నిలదీసి అడుగుతుండ్రు. మీరు చెప్పండి ఎందుకు చేసి
అసలు మేమెందుకు చేసామన్నా,
మేమెందుకు చేస్తామన్నా?
మరి చేయలే అన్న మీరు.
తప్పు చేయనప్పుడు ఇక్కడ ఉండి మాట్లాడండి, ఇక్కడ ఉండి మాట్లాడాలా, అటు పోవద్దు.
చేయలేమన్నా మేము.
అంటే ఒక నిమిషం, ఎందుకు నవ్వుతుర్రు?
అదే అన్న, ఎక్కడన్నా నవ్వింది
ఎక్కడ నవ్వుతున్నావు అన్న?
ఎందుకు నవ్వుతుర్రు మీరు?
లేదన్నా.
నవ్వుతలేమన్నా?
మేము నవ్వుతాం, మీకు ఏందంటారు కదా ఇల్లు నా చెవులు వినిపించాయి.
అన్న అన్న మీరన్నా
అరే
సో చూస్తారు కదా guys, నాకు చెవులు వినిపించాయి అని వాళ్ళు ఎంత మాట్లాడుతారు.
చెప్పండి అన్న. అన్న అన్న
అయినా నేను రిపోర్టర్.
కాదన్నా.
ఇగో మీరు
అన్న
మీరు ఎందుకు నవ్వుతుర్రు?
చేసిరా?
అన్న మేమెందుకు చేస్తామన్నా?
మీరు చేసిరా?
చేయలేదన్నా మేము అన్న.
చేయలేమన్నా మేము.
ఏందన్నా అసలు?
మీ ముఖాలు సేమ్ అట్లనే కనిపిస్తున్నాయి.
మరి ఎందుకు అట్లా తలపడుతుర్రు? మంచిగా చెప్పారు కదా, ఆడ కెమెరా నడుస్తుంది, అది
తడపడకుండా దగ్గర.
కాదన్నా, మేము ఏం చేసలేమన్నా, అసలు మాకు సంబంధం
లైవ్ నడుస్తుంది, అందరు చూస్తారు. మీరు ఇక్కడ చేసినా కూడా
సరే సరే, మీకు
లేదన్నా.
మాకు సంబంధం లేదన్న అది.
సంబంధం లేదు, మీకు సంబంధం లేదు, సంబంధం లేదని అంటారు కదా గాయ్స్. మీ అందరు చూస్తున్నారు లైవ్ టెలికాస్ట్ లా.
అన్న
మీకు చెప్తున్నా ఒకటే విషయం, నేను ఒక చిన్న పిల్ల వచ్చింది, వచ్చి అన్న మా పెన్సిల్ పోయిందని చెప్పి చెప్పింది.
అన్న పెన్సిల్
చెప్తా అంటే పెన్సిల్ 5 రూపాయలు పెడితే పెన్సిల్ వస్తది, ఆ పెన్సిల్ కూడా పైసలు లేవా బ్రో మీకు దగ్గర?
అన్న పెన్సిల్ కాదన్న అసలు
అన్న
మళ్ళీ అది కాదు, కాలేజ్ మీదే కాలేజ్?
ఏమన్నా అర్థం కావట్లేదు మీరు. గొట్టలేదు
మీదే కాలేజ్?
గౌడ్ కాలేజ్.
గౌడ్ కాలేజా? గౌడ్ కాలేజ్ పక్కకే ఒక ఏంది క్వశ్చన్ పేపర్ లీక్ చేసిరట.
అన్న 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 మీరైనా చెప్పండి అన్న.
మీరన్నా చెప్పండి
అది కాదు,
అన్న
అన్న.
ఏంది గౌడ్ కాలేజ్ పక్కకి గర్ల్స్ హాస్టల్ గర్ల్స్ కూడా గెలుస్తున్నారట.
అన్న కలిసి ఎక్కడన్నా?
ఏ లేదన్నా,
అవునంట, నేను ఏదో
అన్న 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 చెప్పండి అన్న మీరు.
లేదన్నా. అన్న
మాకు
ఆ నిందితులు వేరే అనుకున్నాం, కానీ వాళ్ళు వీళ్ళేనంట.
అన్న కాదన్నా,
వీళ్ళు వాళ్ళ, వాళ్ళు వీళ్ళ, వాళ్ళు వీళ్ళు, మీరందరూ ఒకటేనా?
అసలు ఎవరన్నా మీరు, మీ పేరేంది అన్న?
ఎవరన్నా మీరు?
మేము ఒక న్యూస్ ఛానల్
మేము న్యూస్ సీక్రెట్ న్యూస్ రిపోర్ట్ వస్తాం. మేము Lakdi couple news channel.
మీ ఐడి ఏదన్నా? ID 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 అన్న, ఐడి.
ఐడి కార్డా? మేము ప్రొఫెషనల్స్, ఐడి కార్డు
ఐడి కార్డు కూడా ఉంటుంది కదా అన్న, ఐడి కార్డు కూడా ఉంటుంది
ప్రొఫెషన్స్ అంటే
అంటే మేము తప్పు చేసినా ఒప్పు చేసినా అడిగే వాళ్ళు ఉండరు, అబ్జెక్షన్ చెప్పే వాళ్ళు ఎవరు ఉండరు.
కదా.
మీ ఐడి కార్డు చూపిస్తేనే చెప్తా, నిజాలు చెప్తా అని చెప్పేసి చెప్తుర్రు. ఇదేనా మీరు చెప్పాల్సింది మాకు?
ఏ
కాదన్న, అసలు ఏందన్నా
అంటే మళ్ళీ
లేదన్నా, మేము ఎందుకు
మీరు
నిలదీస్తుర్రా?
ఇస్తామన్నా అది?
మా ఐడి కార్డు ఇప్పుడే జేబులోకి వెళ్ళి ఇస్తాం, కానీ ఇప్పుడు మీరు తప్పు చేసిన ఒప్పుకుంటారా?
ఒప్పుకుంటారా?
అన్న ఏం తప్పు
ఏ లేదన్నా,
సో
చేయలేదన్న
మేమేం చెప్పారు, మేమేం తప్పు చేయలేమన్నా,
చూసారు కదా, బాధితులు ఎవరైతే బాధితులు ఉంటారో బాధితులే ఇటువంటి క్వశ్చన్ చేస్తారు.
తప్పేం లేదన్న మాది.
వీళ్ళు తప్పు లేనప్పుడు క్వశ్చన్స్ అడిగి వెళ్ళిపోవాలా?
మరి ఐడి కార్డు ఎట్లా అడిగిర్రు?
ఐడి కార్డు మీరు ఎట్లా అడిగారు అంటే మీ
అంటే మీరు చెప్పారు కదా అన్న ప్లేస్ వాళ్ళని,
ఒకవేళ ఐడి కార్డు చూపిస్తాం చెప్తారా? రీజన్ చెప్తారా?
అది మేము చేయలే కదా అన్న తప్పులు.
ఆ అన్న ఎవరనుకున్నావు?
మరి ఎందుకు తెలియదు?
ఆ అన్న డిపార్ట్మెంట్ అన్న. పాయింట్ ఏర్పడతా లేదా?
అన్న అన్న మీరన్నా చెప్పండి అన్న.
పాయింట్ చూపి, పాయింట్ చూపి.
అన్నకు అన్న
పాయింట్ చూపి కాదు, వీళ్ళకి మీకు పైసలు ఎంత ఇస్తారు ఇట్లా లీక్ చేస్తే?
డిపార్ట్మెంట్ అన్న లీక్ చేస్తే ఎంత ఇస్తారు మీకు?
అసలు ఏం సంబంధం లేదన్న, మీరు ఏం మాట్లాడుతున్నారు అసలు?
మాకేం సంబంధం లేదన్నా,
ఉరుకుర్రి.
ఏం లేదన్నా.
ఏందన్నా అసలు పొద్దు పొద్దున్నే?
నువ్వు ఇట్రా, నువ్వు ఇట్రా.
పొద్దు పొద్దున్న 12 అవుతుంది మీకు, పొద్దున పొద్దున్న అంటే.
పొద్దున పొద్దున అంటే మీరు నైట్ నైట్ ఫుల్ తాగి ఇట్లా చేద్దాం అన్నట్టే కదా మీ ఉద్దేశం, మీ ప్లాన్.
కాదన్నా, ఏందన్నా మీరు ఒకటంటే ఇంకోటి మాట్లాడుతున్నారు
లేదన్నా, మేమెందుకు చేస్తామన్నా అట్లా? మేము
అరే తమ్మి చెప్పు తమ్మి.
అన్న.
అరే ఉరుకు ఉరుకు ఏగో ఇగో సో చూతురుగా ఈ మడ్డ రీల్ చేసి ఇగో వీళ్ళే.
అన్న ప్లీజ్ అన్న.
ఇగో వీళ్ళే. అరే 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 ఆవురా ఆవురా తమ్ముడు తమ్ముడు ఒక్క నిమిషం. కోపం కోపం ఉండదు కదా, కోపం ఉండదు. ఎందుకు తమ్ముడు అంతగానం షవర్ అవుతారు? ఏమైంది? ఎందుకు అట్లా అవుతారు? ఏంది
అసలు ఏందన్నా సంబంధం లేని దానికి మీరు చెప్పారు మాకు.
అంటే అది కాదు,
మాకేం సంబంధం లేదన్నా, అది
అసలు ఏం సంబంధం అన్న మాకు?
సంబంధం లేనంటే ఇట్లా మేము అడిగినట్టు చాలా మంది ఇట్లా అడుగుతారు, అవి నాకు కూడా తెలుసు కావచ్చు. సో ఏంటంటే ఇప్పుడు ఇది తీసుకొని మీరు డైరెక్ట్ పోతుర్రు, సారీ, ఇది తీసుకొని పోతుర్రు. ఈ పేపర్లు మీ అవుతా? మీది ఇది ఏం పేపర్లు?
అన్న మీరు ఇట్లా భయపడితే ఏందన్న పేపర్ లేదు
ఇట్లా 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 ఇదేం లేదు, మాది కామారెడ్డి ప్రాంక్ ఛానల్.
ఓకే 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 మేము ఒకటి
DHAGAD SHRAVAN అని ఐడియా వస్తుంది, కింద స్క్రోల్ అవుతుంది. ఫేక్ న్యూస్ రిపోర్టర్ అని చెప్పేసి ఒక కంటెంట్ మీద మేము వీడియో చేస్తున్నాం. సో మీకు ఎట్లా అనిపించింది ఇట్లా చేస్తే?
ఏందన్నా అసలు మైండ్ పోయిందన్న, ఏందన్నా మొత్తం మొత్తం
సరే సరే
నిజంగానే భయపడ్డారా?
అవునన్నా,
ఇట్లా మంచిగా అనిపించిందా?
అవునన్నా.
అంటే సరే ఒకసారి దగ్గర రా. సరే మళ్ళా ప్రాంకు పక్కకు పెట్టేసి ఎన్ని లీక్ చేసిన ఇప్పుడు వరకు? ఏం లేదు చెయ్యరు.
మేము ఎందుకు చేస్తాం అన్న?
కానీ ఇప్పుడు ఉన్న పలంగా వెళ్ళిపోతున్నావు కరెక్టే. ఈ పేపర్స్ వద్దా నీకు? నీ మళ్ళా అంటే భయపడ్డారా?
చాలన్నా, ప్రాణాలు ఉంటే చాలన్నా. మీరేందన్నా ఇట్లా ఇంత ఘోరం భయపెడుతురన్నా ఏంది?
భయపడ్డారా? సో మాకు అంటే జెన్యున్ ఉంటది ఎట్లనే. సో గాయ్స్ మనది చెప్పిన కదా ఛానల్ ఇన్స్టాలా కామారెడ్డి ప్రాంక్స్, ఇన్స్టాలా కామారెడ్డి ప్రాంక్స్, యూట్యూబ్ లో DHAGAD SHRAVAN Kamareddy పోరుడు అని వస్తుంది.
ఓకే, మన ఛానల్
దీనిలో మీరే స్పష్టంగా చూసుకోండి, ఓకేనా? లైక్ కామెంట్ షేర్ అని చెప్పారు మన వాళ్ళకి.
Like, comment,
Like comment share and subscribe.
subscribe.
Okay bro, ఏమనుకోకరే.
తెలుసు కదా, ఇంకా ఇద్దరైతే అయిపోయారు, ఇంకెవరు వస్తే వాళ్ళని అడుగుదాం. అరే తమ్ముడు ఇట్లా ఇట్లా ఏయ్. ఇదా. నీ పేరు ఏం పేరు?
శ్రీరామ్ కుమార్.
ఆ?
శ్రీరామ్ కుమార్.
చచ్చిపోయిన శివమా?
కాదు, శ్రీరామ్ కుమార్.
ఏం పేరు? శివకుమారా? చచ్చిపోయిన శివమా?
శ్రీరామ్ కుమార్.
శివకుమార్.
అరే అంకి కొంచెం చెవుడు గట్టి.
కొంచెం చెవుడు నాకు తెలియదు. ఏం పేరు?
శ్రీరామ్ కుమార్.
ఆ శివరామ్ కుమారా. అయితే నిన్న ఈ పక్కన ఒక గుడిసె ఓపి, ఆ గుడిసెల 3 లక్షల రూపాయలు, దాదాపు 3 లక్షల రూపాయలు దొంగతనం జరిగింది. అది నువ్వే తీసినావా?
నేను తీయలేను.
తీయలేవా?
తీయలేదు.
అంటే ఆ దొంగతనం ఇప్పుడు నువ్వు ఎక్కడి నుంచి వస్తున్నావు?
కాలేజ్ నుంచి.
ఆ?
కాలేజ్ నుంచి ఎగ్జామ్ రాసి.
ఎగ్జామ్ నుంచి రాసేస్తున్నావా?
అవునా?
నువ్వు పేపర్లు రేవి నీ అవన్నీ?
ఉన్నానా ఉన్నానా ఉన్నానా?
ఆ? సరే ఉంటే ఇవా?
అల్లిగడ్డ.
సరే ఓకే. సో గాయస్ చూస్తారు కదా ఈ పేపర్లు అంటుంది, పక్క పెట్టుకో. సరే ఎగ్జామ్ రాసేస్తున్నావు కదా, ఈ దొంగతనం హాఫ్ అన్ అవర్ అవుతుంది. హాఫ్ అన్ అవర్ అవుతుందా?
ఒక 5 నిమిషాలు అవుతుందన్నా.
దొంగతనం జరిగి 10 నిమిషాలు అవుతుందని స్పష్టంగా చెప్తున్నారు. సో గాయస్ ఇంటారు కదా, దొంగ అయినే నువ్వే దొంగతనం చేసింది.
నేను కాదన్న దొంగతనం.
ఆ?
అరే ఎందుకు భయపడుతున్నావు?
నేనా దొంగతనం అది?
దగ్గర
దగ్గరికి రా మళ్ళా.
నేనా దొంగతనం అది?
ఎంత అవుతున్నావు మళ్ళా?
ఎవరు వస్తున్నానా?
అది కాదు సో అసలు మేము ఎక్కడి నుంచి వచ్చినామని కూడా ఏం అడగవా?
అది వేరే వచ్చారా?
ఆ?
ఎక్కడ వచ్చారా?
నడుచుకుంటూ వచ్చినాం, నడుచుకుంటూ వచ్చినాం.
వస్తుందా?
కానీ అది కాదు, మేము అది కెమెరా నడుస్తుందా ముందట? అది ఏందనుకున్నావు?
నేను యూట్యూబర్.
ఆ?
లైవ్ నడుస్తుంది ఆల్రెడీ.
లైవ్ నడుస్తుంది, నవ్వుడు కాదు, స్ట్రెచబుల్ గా స్టాండర్డ్ ఉండే చెప్పు. నువ్వు
నేను అవతారం చూసి దొంగతనం నీడే వచ్చింది
ఉన్నానా?
నీ అవతారం చూస్తే దొంగలాగానే కొడుతున్నావు.
అనిపిస్తుంది.
దొంగ కాదు.
దొంగ కాదా? అంటే స్మగ్లర్వా?
కాదు.
గంజాయివా? గంజాయి సప్లై చేస్తావా?
ఏ కొత్త
పిట్లింగ్ చేస్తావా? సో గైస్ గంజాయి పిట్లింగ్ అన్ని చేస్తా అని చెప్పి స్పష్టంగా ఒప్పుకుంటున్నాడు, అంతేనా?
కాదు.
అరే నోరు లేదా? అరే గట్టి చెప్పు.
అరే గట్టి చెప్పురా, గట్టి చెప్పకపోతే అన్ని కేసులు పెట్టిస్తా.
కాదన్నా.
5 లక్షలు పోయినాయట, 5 లక్షలు నువ్వే తీసినామంటారు, మరి తీసిందా లేదా?
కాదు కాదు. తీయలే నేను.
మంచోడా పిచ్చోడా అర్థమైతే లేదు. దగ్గర రా. ఇప్పుడు అలా 5 లక్షలు పోయినాయి, అది నువ్వే తీసినామని అంటున్నారు, నిజమా కాదా?
కాదా?
మా మీడియా వాళ్ళు మొత్తం చెప్తుర్రా భయ్.
మా మీరా వాళ్ళు ఈయన కానిస్టేబుల్ ఎస్ఐ సార్ ఈయన తెలుసా? తెలియకపోతే తెలుసుకో, భయం అయితే లేదా? ఆల్టీగా చింపేస్తాను, చింపేస్తా.
చెప్పకన్నా చెప్పకి.
నిజం చెప్పకపోతే ఆల్టీగా చింపేస్తారా?
అన్న చెప్పే కానీ అద్దానా?
అరే పట్టుకో, నువ్వు చింపేస్తారా భయ్?
అన్న అద్దాన చెప్పే కన్నా.
పట్టుకో. చింపే కాదు, అది కాదు, నువ్వేం తమాషాలు చేస్తున్నావు?
చెప్పేకి సమస్య ఏ గెక్కాలే ఊరిస్తూ గెక్కలే కన్నా.
ఆ పూర్లం చేస్తున్నావు చచ్చిపోయిపోతుందని. ఒక నిమిషం ఆగు, చెప్పు. ఆ దొంగతనం నువ్వే చేసినావా
నేనా వెళ్ళిపోతానా? నేను తీసుకున్నా 5 లక్షలు చూస్తున్నాను, కలుస్తాను, ఏం కలుస్తున్నా ఉంటే చేయలేను నేను.
అంటే చేయలేవా?
వెళ్ళిపోతున్నాను.
అరే అరే ఆవురా.
అరే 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 తమ్మి, ప్రాంక్ తమ్మి, నువ్వు కట్టే నువ్వు అది కాదు, నీకు ఎట్లా అనిపించి భయపడ్డావా?
అది ప్రాంక్ కాదన్నా మరి ఏంది? భయపడ్డా మరి, భయపడరా?
సరే సరే, మరి కామారెడ్డిలో.
సరే ఏం లేదు, మనది అడిగితే చెప్తా, చెప్పకపోతే అడుగుతానే. న్యూస్ ఛానల్ నుంచి మనం వచ్చినాం, అది న్యూస్ లైవ్ నడుస్తుంది అన్నట్టు, ఫేక్ న్యూస్ రిపోర్టర్ అని చెప్పేసి ఒకటి ఛానల్, మన యూట్యూబ్ ఛానల్, అందుకోసమే నేను ప్రాంక్ చేసినాం. ఏమనుకోకు. ఎట్లా అనిపించింది ప్రాంక్?
ఏమని
మంచి అనిపించింది అంటే మొత్తం సగం భయపడ్డావు అనుకో ఇక. సరేనా?
Okay okay.
Like, comment, share, subscribe అంట ఒకసారి.
లైక్ చేయండి, కామెంట్ చేయండి, పక్కన గంట
రావట్లేదే.
కొట్టండి.
అని కలుస్తలేదు పాపం. సో గాయ్స్ చూసారు కదా, ఏం కాదు, ఒక
సరే మన తమ్ముడు, అరే పాప తమ్ముని మధ్యలో
ఆయన తమ్ము
గంటలు ఉన్నది,
చూస్తాను చేసిండు.
తమ్మి ఏం లేదు పాపం తమ్ముడు అమ్మ చాలా అంటే చాలా అమాయకుడు, ఏం మాట్లాడిన అర్థం కాక ఆయన అట్లా చెప్పిండు. సరే పర్లేదు, గంట కొట్టమని
గంట కొట్టరు పక్కన ఉంటుంది.
భయపడ్డాడు. ఏం గంట క్లారిటీ చెప్పారు వాళ్ళకు.
గంట గంట గంట
గంట గంట ఏం గంట కొట్టమంటే
గూడులో గంట, ఆ గంట కొట్టాలా?
ఒక్కొక్కరి తర్వాత ఒక్కొక్కరు వస్తున్నారు. వచ్చిన వాళ్ళు ఎట్లా వస్తే అట్లా మేమైతే అడుగుతున్నాం. ఇప్పుడు ఎవరు వస్తున్నారు అంటే ఎవరు కూడా తెలియదు. ఇలా ఏమో చూద్దాం, ఇలా అడిగే ప్రయత్నం అయితే చేద్దాం. ఎక్స్క్యూజ్ మీ, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
పోదాం అందరు.
మేము న్యూస్ రిపోర్టర్స్, మేము ఛానల్ నుంచి వచ్చినాం. ఏం ఛానల్ అడగరా అసలు మీ పేరు?
ఏం ఛానల్? మీకెందుకు?
చెప్పండి కదా క్యాజువల్.
చెప్పండి జస్ట్
అనుష, సౌజన్య, రమేష్.
మీ పేరు, మీ పేరు. సో చూస్తారు కదా, వీళ్ళే బాధితులు, బాధితులు వీళ్ళే. పక్కన ఇప్పుడు మన నక్షత్ర హాస్పిటల్ ఉందా కామారెడ్డిలో, పక్కన బ్యూటీ పార్లర్ ఉంది, అది కింద స్లైడ్ చేస్తా. అయితే ఆడ మేకప్ తెలిసిందా, మేకప్ అది మేకప్ ఉంటాయి కదా, అలా ఏంది బాడీ లోషన్ పోయిందంట. ఓ బాడీ లోషన్, మళ్ళీ వ్యాసిలిన్, ఇంకా బ్యాంగిల్స్ అన్ని పోయినాయంట.
అయిపోతే మాకెందుకు చెప్తున్నారు?
అది మీరే చేసిన అంటే ఆ చుట్టుపక్కల మీరు ఉన్నారా?
లేము. మేము ఎందుకుంటాం?
అది కాదు మళ్ళీ. సో చూస్తారు కదా, వాళ్ళే ఉన్నారట, వాళ్ళే వాళ్ళకున్న బ్యాంగిల్స్ అన్ని అవన్నీ కూడా వాళ్ళే అన్న, వాళ్ళే ఉన్నారని చెప్పేసి స్పష్టంగా చెప్తున్నారు.
కొంచెం అతను చెవుడు కొంచెం దగ్గర
కొంచెం నాకు చెవుడు కొద్దిగా దగ్గరికి వెళ్ళి చెప్పండి మీరు.
మేము అక్కడ లేము.
ఇక వీళ్ళు వింటున్నారు కదా స్పష్టంగా లైవ్ కూడా పర్ఫార్మెన్స్ చూస్తారు కదా, ఇంత స్పష్టంగా వీళ్ళే చెప్తారు మేమే చేసినాం, దేని కోర్టుకు వచ్చినా పోలీస్ స్టేషన్ కి వచ్చినా ఎక్కడికి వచ్చినా సాక్షులా మేమే అంటారు.
అక్కడ ఉన్నారంట.
నిజమేనా?
కాదా?
అవునంట, ఇది అవునంట.
కాదు అన్నా, కాదు.
మళ్ళా సరే అవి కాకుండా ఇంకేం తీసుకోరు? అవన్నీ తీసుకోలేరు, ఓకే. ఇంకా
అసలు మేమేం తీసుకోలేదు.
అక్కడికి వెళ్ళలేదు.
వెళ్ళలేరా?
వెళ్ళలేదు.
సో గాయ్స్ చూస్తారు కదా, ఇంత నిజాయితీగా అని చెప్పే వాళ్ళని నేను నా లైఫ్ లో ఫస్ట్ టైం చూస్తున్నాను. మా ఛానల్ పేరు అడగలేను ఇంకా మీరు.
మీ ఛానల్ పేరు?
మాదా లక్కీ కపూల్ అనే ఫేక్ న్యూస్ ఛానల్ అన్నట్టు. ఫేక్ న్యూస్ కాదు, న్యూస్ పేరు ఫేక్, ఏంది ఛానల్ పేరు ఫేక్, కంటెంట్ జెన్యున్. కానీ వాళ్ళైతే మా నైట్ల నైట్ల అట్లా అయిపోయిందంట. దానికి కారణం ఏంది అసలు? అంటే మీరు ఇప్పుడు ఎక్కడి నుంచి వస్తారు మీరు?
కాలేజ్ నుంచి.
కాలేజ్ నుంచి వస్తారా? ఏం ఎగ్జామ్ రాసేస్తారు?
ఎగ్జామ్ రాలేదు. ఎగ్జామ్ లేదు.
లేదా కాలేజీకి పోయి ఎగ్జామ్ రాయలేరు అంటే గ్యాప్ లోనే ఇప్పుడు ఎంత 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 నిమిషం, ఎన్ని నిమిషాలు అవుతుంది మీరు పోయి వచ్చి?
మరి ఎందుకు వెళ్ళారు కాలేజ్కి? డిగ్రీ
మార్నింగ్ 9:30కి వెళ్ళినాం, ఇప్పుడు వస్తున్నాం.
ఇప్పుడు వస్తురా?
9:30కి అక్కడ షాప్ లో తీసుకున్నారు.
ఎగ్జాక్ట్లీ. సో గాయ్స్ చూస్తారు కదా, అదే మూమెంట్ లో ఇలా చేసిన అది.
మీ బ్యాలెన్స్ బుక్స్ ఉన్నాయా?
ఒకసారి కాలేజ్కి పోయిన ఆ బ్యాగులే లేవు.
మేకప్ కిట్లు ఉన్నాయా? ఒకసారి చూపించండి కదా. ఇంకా బ్యాగ్లే లేవు మీకు. సార్ చూపించండి కదా, బుక్స్ ఉన్నాయా?
సో
ఉన్నాయన్న.
మిమ్మల్ని చూస్తే ఆ కమ్మలు అవి మొత్తం
చూడు, నాకు కమ్మ కూడా లేదు.
ఈ బ్యాగ్ ఎన్ అనే సింబల్ ఉన్నదా? ఈ సింబల్ అనేది చాలా కాస్ట్ అన్నట్టు, దాదాపుగా అయితే దొరకదు. కానీ ఇది కానీ ఈ సిస్టర్ కున్న ఈ బ్యాంగిల్ కానీ ఇవన్నీ తీసుకున్నారని చెప్పేసి స్పష్టంగా చెప్తున్నారు. ఆ ఫోన్ పౌచ్ తో సహా అడక ఆ బ్యూటీ పార్లర్ లో పౌచులు కూడా స్పాన్సర్ చేస్తున్నారంట. సో thank you.
అలా బుక్స్ ఉన్నాయా లేదంటే మేకప్ కిట్లు ఉన్నాయా చూడు కదా
మేకప్ కిట్లే ఉన్నాయి కదా అట్లా.
సార్, చూపాను కదా. మీరు ఏం తప్పు మీరెందుకు బాధ్యులు అవుతారు?
చూపిస్తాం, చూపి చూపి. ఈ బుక్స్ అంటారు వీటిని, దీన్ని ఏమంటారు?
ఓకే ఓకే, రియల్ బుక్స్ ఏ ఉన్నాయి.
ఓకే ఓకే, ఈ బుక్స్ జెన్యునే, బుక్స్ అయితే జెన్యునే. కానీ టాపిక్ మొత్తం ఏ బ్యాంగిల్ ఏ జెన్ ఏంది మన ఏ గల్లీలో ఏ బ్యూటీ పార్లర్ ఉంది, ఏ బ్యూటీ పార్లర్ ఏ ప్రోడక్ట్ ఉండాలా, ఆ ప్రొడక్ట్స్ సంబంధించిన సబ్జెక్ట్ కోర్స్ చేస్తున్నారు. మళ్ళా అది కాకుండా వీళ్ళు సప్లై చేస్తున్నారు అన్నట్టు.
ఎవరికన్నా సప్లై చేస్తున్నాం? ఎవరికి సప్లై?
అంటే మీ ఫ్రెండ్స్ కూడా, ఫ్రెండ్స్ ఇట్లా
నువ్వు అన్న చేస్తలేము. అసలు ఆ షాప్ ఎక్కడ ఉందో సరిగా తెలియదు మాకు, మీరేమో అక్కడికి వెళ్తున్నాం
చేస్తలేరా?
ఓకే, మేము
అంటే
అంటున్నారు.
చూపిస్తాం మీకు మా షాప్ చూపిస్తాం.
మీకు ఆ షాప్ చూపిస్తాం, మీరు కూడా రండి, ఆ షాప్ ని కూడా చెప్తాం, కింద స్లైడ్ చేస్తాం వీడియోలా. సో గాయస్ అదంతా దొంగతనం చేసింది మేమని చెప్పి స్పష్టంగా చెప్తున్నారు వీళ్ళు.
అన్న మీరు ఎవరు, మీ పేరేంటిది, మీ కంపెనీ ఏంటి, అసలు మీకు ఐడి కార్డ్స్ లేవు కదా, మీరు మా ఛానల్ అన్నప్పుడు ఛానల్ ఐడి కార్డు ఉండాలి కదా.
మీరు ఛానల్
ఓకే,
ఏది మీ ఐడి కార్డు?
ఓకే, సో గాయస్ చూస్తురా, ఐడి కార్డులు ప్రూఫ్స్ అన్ని ఉంటే తప్ప మేము చెప్పము చెయ్యమని చెప్పేసి ఏంది తప్పు నొప్పుకోమని చెప్పేసి చెప్తున్నారు. అదేనా మీరు చెప్పాలనుకుంది?
మేము చెప్పేది అది కాదు, మీరు అన్ని అడుగుతున్నారు కదా, మేము స్టూడెంట్స్, మేము ఎందుకు దొంగతనం చేస్తాం?
మేము కాదు.
స్టూడెంట్స్ అయితే కమ్మలు పెట్టుకోలేరా?
అంటే మాకు మా దగ్గర మనీ ఉండవా? మేము తీసుకోమా?
ఏడ కొన్నారు అవి?
షాప్ లో కొన్నాం,
షాప్ కాదా బ్యూటీ పార్లర్ లో మీరు దొంగతనం చెప్పింది
షాప్ లో కొన్నారా?
బ్యూటీ పార్లర్ లో కొనలేం. మీరు ఇలాంటి క్వశ్చన్స్ అడిగితే మేము కంప్లైంట్ ఇస్తాం, పోలీసుల కంప్లైంట్
కంప్లీట్ ఇస్తారా?
ఎవరికి ఇస్తారు?
ఇస్తాం. పోలీసులకి
నేను ఆల్రెడీ పోలీస్.
అంటే అది కాదు, ఐడి కార్డులు విత్ లైఫ్ ప్రూఫ్ ఉంటేనే మీరు చెప్తారు, లేకపోతే చెప్పారు, అంతేనా?
చెప్తాం.
అయితే సరే, ఇప్పుడు మొత్తానికి అయితే మీరు సో చూస్తారు కదా గైస్, నిజం అయితే ఒప్పుకున్నారు.
ఏ
మేము ఒప్పుకోలేదు, మేము తప్పు చేయలేదైనా.
అంటే ఐడి కార్డ్ అది కాదు, సరే ఇప్పుడు ఐడి కార్డ్ తీసి చూపిస్తాం.
చూపించండి.
నిజం ఒప్పుకుంటారా?
ఎందుకు ఒప్పుకుంటాం?
ఐడి కార్డు చూపిస్తాం.
మేము తప్పు చేయలేము కాబట్టి ఒప్పుకోం.
సరే అయితే ఏం లేదు చెప్పండి, చెప్పడం మేము ఏమనుకోం, నిజం చెప్పండి, ఏం కామనుకోం. నిజంగా మీరే దొంగతనం చేసింది.
మేము దొంగతనం చేయలేదు,
అరే ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం. సారీ, ఇది ఏంటంటే ఫేక్ న్యూస్ రిపోర్టర్ అని చెప్పేసి చిన్న కామెడీ కంటెంట్ మాది.
మాది కామారెడ్డి ప్రైమ్.
సో మీరేమన్నా భయపడ్డారా ఇట్లా?
లేదు లేదు.
మీరెందుకు భయపడతారు అయినా?
భయపడలేరా? అంటే మీరెందుకు భయపడతారు? మీరే చూసి మేము భయపడాలా కానీ మీరు ఎట్లా రియాక్ట్, మీరు పోలీస్ అనే వరకల్లా మేము కూడా భయపడతాం. మీరు మీకు కూడా షీట్ వాళ్ళు ఉంటారు కదా, మీరు ఎట్లా రియాక్ట్ అవుతారని మేము కూడా డైరీ చేసి చేసినాం.
ఉంటా.
కానీ సో మాకు సహకరించి చేసినందుకు సో మా ఛానల్ కి లైక్, కామెంట్, షేర్, సబ్స్క్రైబ్ అని చెప్పండి.
ఏ ఛానల్?
సారీ, మీకు ఫేక్ న్యూస్ రిపోర్ట్ చేసి చాలా అయిపోయినాం కదా. ఇప్పుడు మాది ఇన్స్టాలో అలా స్క్రోల్ కూడా చేస్తా కింద, ఇన్స్టాలో కామారెడ్డి ప్రాంక్స్, యూట్యూబ్ లో DHAGAD SHRAVAN Kamareddy పోరాటం అని వస్తుంది. ఈ వీడియోలో మీరు కూడా వస్తారు. లైక్, కామెంట్, షేర్, సబ్స్క్రైబ్ అని చెప్పు.
ఈ వీడియోకి లైక్, కామెంట్, షేర్ చేయండి.
చెప్పు ఇక.
వీడియోకి లైక్, షేర్, కామెంట్ చేయండి ప్లీజ్.
మీరు చేయరా?
సబ్స్క్రైబ్ కూడా చేయండి.
చేస్తాను.
లేకపోతే బ్యూటీ పార్లర్ కేసు మేమే వేస్తాం.